ఎన్ని సాకులు చెప్పినా నువ్వు నడువు ముందుకు, నువ్వు ముందుకు నడువు, నడిస్తే తప్ప నీకు వేరే దారి లేదు అని చెప్పి నువ్వు పరిపెత్తుకో, నువ్వు పరిపెత్తుకుని ముందుకు నడువు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, లేజినెస్ గమనించండి, బద్ధకము కావచ్చు, ఇంకా లోకములో ఉన్నటువంటి పాపపు వాంఛలు కావచ్చు, నువ్వు విడిచిపెట్టు, ముందుకు నడువు, నువ్వు నువ్వు భక్తితో దేవునికి లోబడని చెప్పి ఇంకా పురుకొల్పుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని మాట అతనికి పురుకొల్పు కల్పించింది, ప్రేరేపణ పుట్టింది. చూడండి, అతను చాలా కాలం బట్టి ఇలాగే చెప్తుండొచ్చు చాలా మందికి, ఏంటయ్యా ఎప్పుడొచ్చినా నువ్వు మా బంధువుని తీసుకొచ్చినప్పుడు ఇక్కడే ఉన్నావు, మొన్న ఒక అతను తీసుకొచ్చాము అతను బాగుపడ్డాడు, మళ్ళీ ఇక్కడే ఉన్నావు, ఏంటి నువ్వు బాగుపడవా, ఎందుకు ఎన్ని సంవత్సరాలు బట్టి ఎందుకు ఇక్కడ ఉన్నావు అంటే యేసయ్యకి చెప్పిన సమాధానమే చెప్పుండొచ్చు. చూడండి, నాకు శక్తి చాలట్లేదు, రకరకాల కారణాలు చెప్పినా అయినా నువ్వు ముందుకు సాగాల్సిందే. నువ్వు బాగుపడాలనుకుంటే నువ్వు పరుపెత్తుకుని ముందుకు సాగు, నాకు శక్తి లేదని కారణాలు ఏం చెప్పొద్దు. ఈరోజు దేవుని బిడ్డలారా, నాకు అనారోగ్యంగా ఉంది, నాకు అది ఉంది ఇది ఉందని బిజీగా ఉన్నాను అని చెప్పి నువ్వు ఎన్ని కారణాలు చెప్పినా దేవుని బిడ్డలారా నీ పరిస్థితులు మారవు. నువ్వు కారణాలన్నీ ఆపేసి నువ్వు దేవుని దగ్గర ప్రార్థించు. దేవుని బిడ్డలారా, అప్పుడు అద్భుతాన్ని నువ్వు చూస్తావు. దేవుడు ఎప్పుడు కూడా దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆ విధంగా దేవుని పిలుపుకు స్పందించి ఆ ప్రేరేపణ పొందుకుంటారో వాళ్ళకే దేవుని బిడ్డలారా ఆ విడుదల ఇస్తాడు. ఈ వ్యక్తి ఆ ప్రేరేపణ పొందుకున్నాడు. ఎంతమందికో చెప్పాడు, వాళ్ళెవరూ కూడా ఆ వ్యక్తిని ప్రేరేపించలేకపోయారు. కానీ యేసయ్య మాట మాత్రము ఆ వ్యక్తిని ప్రేరేపించింది. అంటే దాని అర్థం ఏంటంటే, నీకు మారాలని ఎప్పుడు అనిపిస్తుంది అంటే దేవుని బిడ్డలారా, దేవుని మాటను పదే పదే చదవాలి. ఎందరో ఈ వ్యక్తిని ఇదే ప్రశ్న అడగొచ్చు, ఎవ్వరూ కూడా ఇతన్ని ప్రేరేపించలేకపోయారు. కానీ యేసయ్య మాట ఒక్కటే ఇతన్ని ప్రేరేపించింది. దేవుని బిడ్డలారా, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఏ స్థితిలో నుంచి మార్పు కలిగించడానికైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను బలంగా ప్రేరేపించి నువ్వు చిక్కుకుపోయినటువంటి ఆ బంధకాల్లో నుంచి బయటకు తీసుకురావడానికి చాలిన శక్తి దేవుని వాక్యంలో. హల్లెలూయా.
Yeah.